కానీ సత్యం ఏంటంటే మంచిగా పాటలు పాడితే పరలోకానికి పోరు. తెలుసా మీకు? చక్కగా వాయిస్తే మింటూ పరలోకానికి పోతావా? ఎంత చక్కగా వాయించినా, ఎంత చక్కగా పాడినా ఎక్కడికి పోరు? పరలోకానికి పోరు. ఎందుకంటే చాలామంది చాలా చక్కగా పాడుతున్నారు చూస్తున్నా, కానీ అబద్ధం ఆడుట మానేయట్లేదు. సో మీరు కూడా ఏం చేయాలి? చక్కగా పాడుతున్నారు, వెరీ గుడ్, చక్కగా వాయిస్తున్నారు, కానీ ఏం నేర్చుకోవాలి? అబద్ధం ఆడకుండా ఉండడము నేర్చుకోవాలి. అబద్ధం ఆడితే దేవునికి అస్సలు ఇష్టం లేదు. మీరు 100 పాటలు పాడినారు అనుకోండి చక్కగా, ఒక్క అబద్ధం ఆడినారు అనుకోండి, మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో తెలుసా? 0 మార్క్స్. సో అబద్ధం ఆడకుండా ఉండడము నేర్చుకోవాలి. ఓకేనా? ఇంట్రెస్ట్ దేంట్లో ఉండాలి? అబద్ధము ఆడకుండా ఉండాలి, దొంగిల్లకుండా ఉండాలి. ఓకేనా? ఇవి నేర్చుకోవాలి. ఓకే, అట్లా ఒక్కొక్క ఆజ్ఞ నేర్చుకోండి. Okay, very good. Okay, నేను ఈరోజు మీతో నేను యాక్చువల్గా యవ్వనస్తులని గురిపెట్టి విషయాలు చెప్తున్నా. చిన్నపిల్లలైన వారు కూడా మీరు నేర్చుకోవచ్చు. ఓకేనా? యాక్చువల్గా నేను ఈరోజు మీకు స్వాతంత్రం గురించి చెప్పాను. 15th August వస్తుంది కదా, ఏందో తెలుసా 15th August అంటే? ఇండిపెండెన్స్ డే అంటే ఏందో తెలుసా మీకు? తెలియదా ఇండిపెండెన్స్ డే అంటే? ఎవరికైనా తెలుసా ఇండిపెండెన్స్ డే అంటే ఏంది, ఎందుకు సెలబ్రేట్ చేస్తారని? అంటే చిన్నపిల్లలైన వారు మీరు సెలబ్రేట్ చేస్తున్నారంటే తెలుసుకోవాలి కదా. యాక్చువల్గా మన దేశాన్ని వేరే వారు పరిపాలిస్తుండే, అంటే బ్రిటిషర్స్, తెల్లవాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు పరిపాలిస్తుండే. వాళ్ళు మనకు రాజులుగా ఉండే, వాళ్ళు చెప్పినట్టు మనం వినవలసి వస్తుండే. అప్పుడు ఏం చేసిండ్రు, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏం చేస్తున్నారు, మా దేశాన్ని ఎందుకు మా ఏరియాలోకి వచ్చి మీరు పరిపాలన చేసేది ఏంది, అసలు మీ పరిపాలన మాకొద్దు, మీరొద్దు, మీరు మా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. వాళ్ళు ఏమన్నారు, మేము యుద్ధం చేసి గెలిచి మరి మేము పరిపాలిస్తున్నాం, మేము పోము అని పెట్టిండ్రు. వీళ్ళిద్దరి మధ్యలో పోట్లాటలు జరిగినాయి. పోట్లాటలు చెప్పి ఒక దినం ఏం చేసిండ్రు, ఇక వాళ్ళు విడిచిపెట్టి పోవాల్సి వచ్చింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి స్వాతంత్రం వచ్చింది అన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏమొచ్చింది వీళ్ళకి? స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు మా బ్రతుకు మేము బ్రతకొచ్చు, మాకు ఇష్టమైన వారిని మేము ఎన్నుకోవచ్చు, రాజులుగా చేసుకోవచ్చు, నువ్వెవరివి, నువ్వు ఉండకూడదని వాళ్ళని వెళ్ళగొట్టేసిండ్రు. వెళ్ళగొట్టేసినాక వారి ఒక అధికారం నుండి విడుదల పొందిన తర్వాత వీరికి స్వాతంత్రం వచ్చింది.
అని వీరు స్వాతంత్ర దినం సెలబ్రేట్ చేసుకుంటారు, ఇండిపెండెన్స్ డే. మీకు కూడా స్వాతంత్రం కావాలనా? మీకు కూడా ప్రతి ఒక్కరికి స్వాతంత్రం కావాలని ఇష్టం ఉంటుంది. ఎక్కడ పోయినా కానీ మీ మమ్మీ డాడీ వెనుకొచ్చిండ్రు అనుకో, ఏం చేస్తారు మీరు? ఇష్టపడతారా? స్వాతంత్రంగా ఉండాలని అనుకుంటావా? పెద్ద డాలీ ఇండిపెండెంట్గా ఉండాలని అనుకుంటారా? స్వాతంత్రంగా ఉండాలని అనుకుంటారా? ఇప్పుడు మీ ఇంట్లో మీ మమ్మీ డాడీ ఉన్నారనుకో, ఉంటే ఎంజాయ్ చేస్తారా, లేకుంటే ఎంజాయ్ చేస్తారా? లేకుంటే. కరెక్ట్ చెప్పినావు. ఏం పేరు నీ పేరు? నిఖిల్. కరెక్ట్ చెప్పినావు, యథార్థపరుడు నువ్వు. నువ్వేమనుకుంటావు సాయి? కిరణ్? ఉంటేనా? అమ్మరు, ఈయన్ని టెస్ట్ చేయాలి. నువ్వేమనుకుంటావు మింటూ? వద్దులే, మీ మమ్మీ డాడీ ఉన్నారు, ఎందుకు పరేషాన్. ఓకే, నువ్వు పెద్ద డాలే, ఎవరు లేరు నీకు, ఏం చెప్పము. ఉంటేనా లేకుంటేనా? ఉంటేనా? అరే ఉంటే టీవీ చూడని ఇస్తారా నేను? అంటే మనకందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మమ్మీ డాడీ లేకుంటే జర రిలాక్స్డ్గా తినొచ్చు, జర చక్కెర లడ్డూలు ఏమన్నా ఉంటే తినొచ్చు, ఏమన్నా ఉంటే కొనుక్కొచ్చి తాగొచ్చు. మమ్మీ డాడీ ఏమన్నారు కదా, లేకపోతే అదెందుకు తింటున్నావు కడుపున వస్తుంది, ఇదెందుకు తింటున్నావు కడుపున వస్తుంది, అదెందుకు తింటున్నావు దుబ్బగా అవుతావు, అదెందుకు అని చెప్తారు. టీవీ చూడనియరు, ఎప్పుడు చూసినా బుక్ తెరువు చదవమంటారు కదా, ఆడుకోనియరు. జర బయటికి పోతే జర బాల్, బ్యాట్, లడ్డులు, టీవీలు, సెల్ ఫోన్లు అన్నీ బయటకు వస్తాయి కదా. వస్తాయా రావా? మమ్మీ డాడీ ఉంటే ఇవన్నీ ఏమవుతాయి? రావు కదా. మనసు కరెక్టేనా నేను చెప్పేది? స్వాతంత్రం కావాలని అనుకుంటారు. ఏం కావాలని అనుకుంటారు? స్వాతంత్రం కావాలని అనుకుంటారు. అట్లనే భార్యలైన వారు భర్తలతో కూడా కావాలనుకుంటారు. అమ్మో ఈయనున్నాడా, వచ్చిండా, ఇక నన్ను చూడనివాడు చేయనివాడు ఏమేమో చేస్తానని. అట్లా మరి కొంతమంది భర్తలకు కూడా భార్యల నుండి స్వాతంత్రం కావాలి. మందు వింది కొట్టని ఎక్కడ పోయి కొట్టాలి, ఏమొచ్చిందా అనుకుంటారు కదా. ప్రతి ఒక్కరికి ఒకరి మీద ఏం కావాలి? స్వాతంత్రం కావాలి అనుకుంటారు. ఎందుకు? వారు చేసే అధికారము ఇష్టంగా ఉండదు కాబట్టి స్వాతంత్రం అంటాం. దాన్ని ఏమంటాము? స్వాతంత్రం అంటాం. సో ఆ స్వాతంత్రాన్ని గురించి ఈరోజు మీతో పంచుకోవాలని కోరుతా ఉన్నా. ఇప్పుడు మనం యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనం అనుకుంటున్నా. యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు తనను నమ్మిన యూదులతో కొన్ని మాటలు చెప్పాడు. ఆ మాటలు చదవండి, ఓకేనా? ఎవరైనా స్పష్టంగా చదవండి. ఓకే.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో,
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో,
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే,
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే,
నిజముగా నాకు శిష్యులై ఉండి,
నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యంను గ్రహించెదరు.
సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మును
అప్పుడు సత్యము మిమ్మును
స్వతంత్రులుగా చేయునని చెప్పగా,
సత్యం మిమ్మల్ని ఏం చేస్తుంది?
స్వతంత్రులుగా చేస్తుంది.
స్వతంత్రులుగా చేస్తుందని యేసుక్రీస్తు. నేను దీని గురించి మాట్లాడతానా? స్వతంత్రం గురించి మాట్లాడతాను. అందరికీ మనకు స్వతంత్రం కావాలని మనము ఏం చేస్తామంటే ఆశిస్తాం. ఆ ఆశ మనకి ఇన్బిల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా అధికారంలో ఉంటే అంత మనం ఏం చేయము, ఎంజాయ్ చెయ్యం. అంటే మనలాగా వాళ్ళకు కూడా అలవాట్లు ఉంటే, అంటే ఇప్పుడు భర్త తాగుతుండ అనుకో, భార్య కూడా తాగుతుంది అనుకో, కలిసి తాగుతారు, అది వేరే. అంటే ఇద్దరికి ఒకటే ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు భర్త తాగుతాడు, భార్య తాగదంటే జమాంచదు కదా. ఇద్దరు కలిసి సినిమాలు చూస్తున్నారు అనుకో, ఓకే, ఇద్దరు కలిసి మంచిగా, దాంతోపాటు పిల్లల్ని కూడా యాడ్ చేసుకున్నారు అనుకో, ఫ్యామిలీగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అందులో ఒకడు భయభక్తులు గలవాడు ఉన్నాడు అనుకో, ఏ సినిమా ఏం చూస్తున్నారు ప్రార్థన చేసుకుందామంటే అయ్యో వచ్చిండ్రమ్మా అయ్యా అయిపోయింది ఇక అనుకుంటాడు కదా. అట్లా ప్రతి ఒక్కరికి దేంట్లో నుంచో స్వాతంత్రం అనేది కావాలి. సో ఆ స్వాతంత్రం అనేది ఎంతమందికి మంచిది. మీకు అందరికీ కూడా అట్లా స్వాతంత్రం కావాలని చిన్నపిల్లలు కూడా నాకు తెలిసిన ఒకరు ఉన్నారు, 12-13 ఇయర్స్కే ఇంట్లో నుంచి పారిపోయినారు ఇద్దరు అన్నతమ్ముళ్ళు. ఎందుకంటే ఇండిపెండెంట్గా బతకాలంట అని అట్లా ఇంట్లో నుంచి పారిపోయినారు. మీకు అలాంటి ఐడియాస్ వస్తలేవు కదా, మంచోళ్ళు, ఓకే. కానీ అట్లా వస్తాయి. స్వాతంత్రంని గురించి మనము మాట్లాడాలి. సో స్వాతంత్రం అనేది మంచిదా మనస? స్వాతంత్రం అనేది మంచిదా నిఖిల్? స్వాతంత్రం అనేది మంచిదా చెడువా? చెడువా? ఎందుకు అనుకుంటున్నావు పాప చెడు అని?
అంటే బయట అడల్ట్స్ ఉంటే ఇంట్లో ఉంటాం, డిసిప్లిన్ ఉంటాం.
అయ్యన్
బయట అంటే చెడ్డ.
అచ్చా అచ్చా, వెరీ గుడ్. అయితే నీకు అర్థమవుతున్నది అన్నమాట. అయినా స్వాతంత్రం కావాలా? లే వద్దా? ఉంటే మంచిది. కానీ స్వాతంత్రం అనేది ఎట్లా పాడు చేస్తుంది మానస చెప్పింది. తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు కదా, సేమ్ స్టోరీ కదా. తండ్రిని ఏమడిగిండు? తండ్రి ఇదేంది, ఊకే నువ్వు కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి, చదవమన్నప్పుడు చదవాలి, చూడొద్దు, నన్ను క్రికెట్ ఆడనియో ఏం చేయో, అసలు మీ ఇంట్లో నాకు వద్దే వద్దు, నాకు రావాల్సిన ఆస్తి ఇచ్చేసేయి, నేను దూరదేశం పోతా, ఫుల్గా ఎంజాయ్ చేస్తా అని ఎంజాయ్ చేసిండు. కానీ ఎంజాయ్ చేసిండా? ఉన్న పైసలు అన్నీ ఖర్చు పెట్టుకొని ఏం చేసిండు? పందులను మేపే ఉద్యోగం వచ్చింది. అంతేనా పాప? నీ పేరేం పేరు అన్నావు పాప? నిఖిత. నిఖిత, నిఖిల్, నిఖిత. ఓకే, నిఖిత పాప ఏం చేసిండు యాక్చువల్గా? స్వాతంత్రం తీసుకొని పాడైపోయిండా లేదా? సో మీకు కూడా స్వాతంత్రం వస్తే ఏమవుతుంది? పాడవుతాం కదా. నువ్వు కూడా హాస్టల్లో ఉంటావు మరి, ఓకేనా? జర జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? ఎందుకంటే చాలామందికి అట్లా స్వాతంత్రం కావాలని ఉంటుంది, కానీ వాస్తవానికి స్వాతంత్రము పాడు చేస్తారు. మీకు ఇష్టమైన, బహుశా నాకు తెలియదు మీకు ఇష్టమో కాదో, వదిలేండి అవన్నీ, ఓకేనా? గవర్నమెంట్ వచ్చి $1 ఏం చేసింది, 80 రూపాయలకి తీసుకుపోయింది, ఓకేనా? సో అట్లా స్వాతంత్రం మన కీడు కొరకు కొన్నిసార్లు మనం కొని తెచ్చుకోవచ్చు. అట్లా మీరు ఎవ్వరు కూడా దయచేసి స్వాతంత్రం కావాలని కోరొద్దు, అధికారం కింద ఉండాలి. ఓకే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, మీరు నా మాట వింటే మీకు సత్యం తెలుస్తుంది, అప్పుడు సత్యం మిమ్మల్ని ఏం చేస్తుంది? స్వాతంత్రులంగా చేస్తుంది. సో ఇప్పుడు మీకు నిజంగానే మీరందరు కూడా స్వాతంత్రులు కావాలని నాకు ఇష్టము, దేవునికి కూడా ఇష్టం స్వాతంత్రులు కావాలని. కానీ యాక్చువల్గా మనకి ఏమంటారంటే ఇవన్నీ చేయనికి స్వాతంత్రం, నిజమైన స్వాతంత్రం ఏంటంటే మనము పాపానికి బానిసలం. ఎవరు మన మీద ఆధిపత్యం చేస్తున్నారు? పాపం. పాపం సాతాను కూడా మనల్ని, అచ్చా మీరు అంటే మీ మీద పాపం ఏలుతున్నదని మీకు తెలుసా? మీ మీద పాపం ఏలుబడి చేస్తుందని, అంటే అధికారం చేస్తుందని మీకు తెలుసా? తెలవాలంటే నేను ఒక చిన్న లెసన్ ఇస్తాను, వచ్చే వారం చెప్పండి. మీరు అబద్ధం ఆడకుండా ఉండాలి. ఎప్పటి వరకు? వచ్చే వారం వరకే ఉంటారా అంటారా?
అబద్ధం ఆడకుండా ఎవరెవరు ఉంటారు చెప్పండి. నేను వచ్చే వారం అడుగుతా మళ్ళీ. ఉంటావా? ఓకే, వచ్చే వారం నిన్ను అడుగుతా, ఓకేనా? ఎన్ని దినాలు ఉంటారో ట్రై చేయండి, ఓకేనా? ఉండడం అంత సులభమైన పనా అని పెద్దలను అడగండి. ప్రియాంక టీచర్, ఉండడం అంత సులభమైన పని అంటారా? అంటే మీరు నేర్పియాలి. అంటే యాక్చువల్గా ఏంటంటే పాపం మన పైన ఏం చేస్తుంది? ఏలుబడి చేస్తుంది. ఏదైతే మనకిష్టం, అబద్ధం ఆడాలని ఎవరికైనా ఇష్టం ఉందా? ఇష్టం ఎవరికి లేదు కదా. అయినా అబద్ధం ఆడుతున్నాం. ఎందుకు ఆడుతున్నాము తెలుసా మీకు? దాసులం. పాపం చేయువాడు పాపమునకు దాసుడు. అదే అధ్యాయంలో 30, ఇప్పుడు 2 చదివినాం కదా, 8వ అధ్యాయం యోహాను సువార్త 8వ అధ్యాయము ఎన్నో వచనమో చూడండి, 36. పాపం చేయువాడు పాపం నాకు దాసుడు. ఎన్నో వచనమో చూస్తారా? నాకు అంత రెఫరెన్స్ జ్ఞాపకం లేదు. 34 34 చదవండి. ఓకే.
పాపము చేయు ప్రతివాడును
ఆ పాపం చేయు ప్రతివాడును
పాపమునకు దాసుడని
పాపం నాకు దాసుడని,
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పాపం చేయువాడు పాపం నాకు దాసుడు. సో మనం పాపం చేస్తే ఎవరికి దాసులము? పాపానికి. అంటే పాపం ఎవరు? మనకి రాజు. ఇప్పుడు మనకు పాపం ఎవరు? రాజు చెప్పినట్టు చేస్తామా చేయమా? చెయ్యాలి. అధికారం. మనం దాసులమైతే ఇంట్లో ఎవరైనా పని, మీ ఇంట్లో పనివారు ఉంటే మీరు చెప్పినట్టు చేయవలసిందే కదా, చేయాలనా లేదా? అట్లా మనం ఏందంట, పాపమునకి పనివారం అంట. అంటే పాపం ఎట్లా చెప్తే, యజమానుడు ఎట్లా చెప్తే అట్లా మనం చేస్తాం. మనకి యజమానుడు ఎవరంట? పాపం. ఎందుకు? పాపం చెప్పినట్టు మనం చేస్తూ ఉన్నాం. మీరు పాపం చెయ్యొద్దని చూడండి, గర్వపడొద్దు, బూతు మాటలు మాట్లాడొద్దు, మరి గర్వపడొద్దు, ద్వేషించొద్దు, ఇవన్నీ చేయకుంటుండండి. అప్పుడు తెలుస్తుంది వాస్తవానికి మనము దాసులమా కాదా అనేది. సో రియల్ ఇండిపెండెన్స్ ఏంటంటే, రియల్ స్వాతంత్రం ఏంటంటే, ఓ మమ్మీ డాడీ కిందనో, టీచర్ కిందనో, వేరే దేశస్తుల కిందనో కాదు. నిజమైన స్వాతంత్రం దేంట్లో నుంచి కావాలి? పాపం నుండి కావాలి. ఎందులో నుండి కావాలి? పాపంలో నుండి కావాలి. ఎందుకంటే మనం ఎంత స్వతంత్ర, ఈ తప్పిపోయిన కుమారుడు తండ్రి నుంచి దూరంగా పోయాడు, కానీ దేనికి దాసుడు? పాపానికి దాసుడు. ఏం చేశాడు? బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్తో తిరిగాడు, తాగాడు, ధనం అంతా పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టుకున్నాడు. దేనికి దాసుడు? పాపానికి దాసుడు. స్వాతంత్రం అయితే దొరికింది, కానీ దేనికి దాసుడు? పాపానికి దాసుడు. కాబట్టి స్వాతంత్రం తీసుకున్నా కానీ పాపానికి దాసుడు కాబట్టి తన జీవితం ఏమైపోయింది? పాడైపోయింది. ఏమైపోయింది? పాడు చేసుకున్నాడు. ఎవరు పాడు చేసుకున్నారు? ఎవరైనా పాడు చేసిండ్రా? మమ్మీ డాడీ పాడు చేసిండ్రా? లే. ఆయన జీవితం ఆయననే ఏం చేసిండు? పాడు చేసుకుండు. ఎలా? ఇండిపెండెన్స్ కావాలని, స్వాతంత్రం కావాలని పాడు చేసుకున్నాడు. అలాగనే మీకు కూడా ఇండిపెండెన్స్ కావాలని కోరి ఇండిపెండెంట్గా ఉండి పాపానికి దాసులుగా ఉన్నారనుకో, మీ జీవితం ఏం చేసుకుంటారు? ఏం చేసుకుంటారు? పాడు చేసుకుంటారు. కాబట్టి నిజమైన స్వాతంత్రం మనకి ఏదైతున్నదో పాపం నుంచి మనకు విడుదల కావాలి. ఎందులో నుంచి విడుదల కావాలి? పాపం నుంచి విడుదల కావాలి. అందులో నుంచి స్వాతంత్రం కావాలి. ఎందుకంటే పాపంలో నుండి విడిపించుకోలేం మనం. అది మీరు నేర్చుకోవాలి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు ఏ దేవుడు అంటే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, నేను మిమ్మల్ని పాపంలో నుండి విడిపిస్తా. ఏమంటా ఉన్నాడు? నేను మిమ్మల్ని. ఆ యేసుక్రీస్తు ప్రభు, యేసు అన్న పేరుకి అర్థమైంది? ఎందులో నుంచి రక్షకుడు? మరి అది చెప్పాలి. ఓకేనా? ఎక్కడుంది వచనము? మత్తయి. మీరు ఇవన్నీ కంఠస్థం చెప్పాలి. ప్లస్ ఈ లెసన్ని వచ్చే వారము మళ్ళీ టీ టైంలో ఎవరైనా చెప్పాలి. కల్పన, నువ్వు చెప్తావా ఈ లెసన్ని? నేను చెప్పిన లెసన్ని మళ్ళీ ట్రై చేయి. ప్రియాంక ట్రై చేయి. ఓకేనా? చెప్పు. ఇప్పుడు నేను చెప్పిన లెసన్ అర్థమైందా? ఓకే. రక్షకుడు ఎవరు? రక్షకుడు. మనం ఇప్పుడు మత్తయి సువార్త 1:21 చద్దాం. అంటే మొదటి అధ్యాయం 21వ వచనం. నిఖిత, నువ్వు కూడా ట్రై చేయొచ్చు ఈ లెసన్ని. ఓకేనా? చదవండి. అంటే ఒక లెసన్ ఒకరికి అర్థం చేపిస్తే మీరు మీ వచ్చే తరం వారందరికీ పిల్లలకి ఏం చేయొచ్చు? నేర్పొచ్చు. యూత్ మీటింగ్ లే ఎక్కడున్నా కానీ ఒక ప్రయోజనకరంగా ఉంటుంది. సో ఈ లెసన్స్ నేర్చుకోలేదనుకోండి, చెప్పనికి నేర్చుకోలేదనుకోండి, ఉత్తగా వేస్ట్ జీవితం జీవిస్తాం. అందు గురించి నేను మిమ్మల్ని ట్రై చేయమంటా ఉన్నా, చెప్పమంటా ఉన్నా, అర్థమవుతుందా అడుగుతున్నా. ఓకేనా? ఇప్పుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం.
ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును.
కనును తన ప్రజలను వారి పాపంలో నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్ట. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు? స్వాతంత్రం పాపంలో నుండి విడిపించేవాడు. ఎందులో నుండి విడిపించేవాడు? పాపంలో. పాపంలో నుండి మనం విడిపించబడితేనే పరలోకానికి పోతాం. లేకపోతే పాపం వలన వచ్చే జీతం ఏంది? పాపం వలన వచ్చే జీతము మరణము. ఇప్పుడు నేను చెప్పిన లెసన్ అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది లెసన్? అరే ఎవరి చేతులు చెప్తలేరు? ఓకేనా? అంటే ఆల్మోస్ట్ అర్థమైంది కదా. చెప్తావా? చెప్పు ప్రియాంక. నీకు లేకపోతే ఇంకొకసారి చెప్పాలన్నా నేను లెసన్, ఓకేనా? ఇప్పుడు ఏమనుకుంటున్నాం? స్వాతంత్రము తీసుకున్నాడు ఈయన, కానీ పాపంకి దాసుడు కాబట్టి పాపంలో నుండి స్వతంత్రత లేదు కాబట్టి ఈయనకు స్వాతంత్రం తీసుకున్న తప్పిపోయిన కుమారుడు ఏం చేసిండు? పాపంకి దాసుడు కాబట్టి తాగుట్లో, వ్యభిచారంలో, పిచ్చి పనులు చేసుట్లో తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. మనకి ఎండ్ల నుంచి స్వాతంత్రం కావాలి? మమ్మీ డాడీ నుంచి కాదు, టీచర్స్ నుంచి కాదు. ఎవరి నుంచి స్వతంత్రత కావాలి? పాపం నుండి మనకేం కావాలి? స్వాతంత్రము కావాలి. పాపం నుండి స్వతంత్రం కావాలంటే మమ్మీ డాడీ విడిపిస్తారా? టీచర్స్ విడిపిస్తారా? పోలీసు వాళ్ళు విడిపిస్తారా? డాక్టర్స్ ఎవరులే. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే పాపంలో నుండి మనల్ని ఏం చేస్తాడు? విడిపిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువే దేవుడు. ఎవరైతే పాపంలో నుండి విడిపిస్తారో. సో మనల్ని విడిపించేవాడే దేవుడు, అవునా కదా? ఎందుకు యేసుక్రీస్తు ప్రభు దేవుడు? ఇంకెవరైనా కానీ పాపంలో నుండి విడిపించే దేవుడు ఉన్నారా చూడండి, ఎవరు లేరు. సో ఎందుకు యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు అంటే పాపంలో నుండి విడిపించేవాడు. సో మీకు నిజమైన స్వాతంత్రం అంటే ఎందులో నుంచి రావాలి? పాపంలో నుండి స్వాతంత్రం రావాలి. అది ఎవరు చేయగలుగుతారు? యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే చేయగలరు. లేకపోతే మీరు స్వాతంత్రం అని మీరు బయటికి పోయినా, మమ్మీ డాడీ నుంచి దూరం పోయి ఆడుకున్నా మీ జీవితమే పాడవుతుంది. అవుతుందా కాదా కిరణ్? అవుతుంది. మీ అందరిది ఏమవుతుంది? మనసు అవుతుందా కాదా? మీరు చదువుకోలే, మమ్మీ డాడీ చెప్పినట్టు వినలే అనుకో, ఎవరి జీవితం పాడవుతుంది? అవుతుందా కాదా? పాప నీ పేరు ఏం పేరు పాప? బ్లెస్సీ. బ్లెస్సీ పాప అవుతుందా కాదా? మమ్మీ డాడీ చెప్పినట్టు వినాలనా లేదా మళ్ళీ మీరు? ఎందుకు మంచిదే చెప్తారు, అవునా కాదా నిఖిల్?
అవునా కదా? వినండి, ఓకేనా? ఎందుకంటే మీ జీవితమే మంచిగా అవుతుంది. స్వాతంత్రం కావాలనుకోండి, ఎందుకు మీరు మళ్ళీ మంచిగా అవుతారు. ఎప్పుడవుతారు అంటే యేసుక్రీస్తు ప్రభుని అడిగి పాపంలో నుండి స్వాతంత్రత విడిపించమన్నప్పుడు. సో మనం నిజంగా యేసుక్రీస్తు ప్రభుని ఏమని ఇప్పుడు నన్ను ఉన్నారనుకో, యేసుక్రీస్తు ప్రభు నన్ను పాపంలో నుండి విడిపించాడు. ఎవ్వరు లేకపోయినా కానీ నాకు టీవీ చూడాలని ఆశ కలగదు, లడ్డూలు ఎత్తుకోవాలని ఆశ కలగదు, లేకుంటే ఇంకా తాగాలన్న ఆశ కలగదు, ఒక్కనున్నా కానీ. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు నన్ను విడిపించిండు. ఇప్పుడు నేను స్వాతంత్రంగా ఉన్నా కానీ ఏం చేస్తలేను, పాపము చేస్తలేను. సో అలా మనం పాపంలో నుండి విడిపించితేనే ఎక్కడ పోతాము? పరలోకానికి పోతాం. పాపంలో నుండి విడిపించబడకపోతే పాపం వలన వచ్చే జీతం, పాపం చేస్తే ఏమొస్తుంది? మరణం అనేది వస్తుంది. ఓకేనా? సో నేనైతే ట్రై చేసిన, ఓకేనా? ఏం చెప్పాలని, మనకి ఎందులో నుండి స్వాతంత్రం కావాలి? పాపంలో నుండి స్వాతంత్రత కావాలి. ఓకేనా? వచ్చే వారం మళ్ళీ ట్రై చేద్దాం. ఓకేనా? వచ్చే వారం మీరు అందరు కూడా వచ్చి ట్రై చేయండి. ఈ లెసన్ వేరే వారికి చెప్పండి. ఓకేనా? ఓకేనా? కల్పన, నిఖిత, మానస, ప్రియాంక అందరు, ఓకేనా? మీరు కూడా అందరు ట్రై చేయండి. ఓకేనా? ఓకే, ప్రార్థన చేసుకుందామా మనం? ఇప్పుడు ఎవరైనా ఒక్కరు ప్రార్థన చేయండి.